రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి అందుకున్న సమస్యలకు సత్వరమే పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలోని అన్ని పాఠశాలలను తనిఖీ చేసి అవసరమైన రక్షణ చర్యలను తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి public grievance redressal system PGRS conduct చేయడం జరిగింది. ఈరోజు సోమవారం పొద్దున్నే 50 పిటిషన్స్ రావడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో మనకి టౌన్ ప్లానింగ్ నుంచి 15, హౌసింగ్ నుంచి 13, ఇంజనీరింగ్ నుంచి 8, పబ్లిక్ హెల్త్ 5, రెవెన్యూ 4, ఆప్కాస్ 3, అకౌంట్స్ అండ్ పెన్షన్స్ ఒకటొకటి చొప్పున మొత్తం 50 పిటిషన్స్ ప్రజల నుంచి స్వయంగా స్వీకరించడం జరిగింది. ఈ స్వీకరించిన ప్రతి పిటిషన్ కూడా మనకి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి అలానే మన కార్పొరేషన్ ఆఫీస్లోని వివిధ విభాగాల నుంచి కూడా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఈ ఫాలోఅప్ చేసి కూడా ప్రతిరోజు వాటి మీద స్టేటస్ స్వయంగా చూడటం జరుగుతుంది. ఇవి త్వరితగతిన ఏవైతే మనకి కొన్ని ఫైనాన్షియల్ ఇవి ఉన్నాయి, కొన్ని శానిటేషన్ గురించి కానీ టౌన్ ప్లానింగ్ గురించి ఇవి వచ్చినాయి త్వరితగతిన పూర్తి చేయడానికి ఇచ్చేస్తాం. అలానే కొన్ని కన్స్ట్రక్షన్ డ్రైన్స్ అలాంటి వచ్చిన సమస్యల్ని కూడా వాటి ఎస్టిమేట్స్ చేయించి త్వరితగతిన మనం అది ఫినిష్ చేయడానికి కూడా చూసి ప్రజలందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా చూస్తాం. మనకి కార్పొరేషన్లో ఏ చిన్న గ్రీవెన్స్ అయినా సరే అది మేము పెద్ద సమస్యగానే భావిస్తాం. అది ఏదైనా సరే, ఎందుకంటే ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలని, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనేది ప్రభుత్వ ఉద్దేశం. దాని పరంగానే ఏ చిన్న సమస్య అయినా సరే మేము అది దృష్టికి తీసుకొస్తే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, ప్రతి సోమవారం గనక మీ సమస్యల్ని తీసుకొస్తే వాటిని ఖచ్చితంగా చిత్తశుద్ధితో పరిష్కరించడానికి అందరు కార్పొరేషన్లోని అందరు అధికారులు కూడా వాళ్ళ పూర్తి శక్తి సామర్థ్యాలతో పనిచేస్తారు. దురదృష్టవశాత్తు ఆ విద్యార్థి ఎవరైతే 9వ తరగతి చదువుతున్న విద్యార్థి కన్స్ట్రక్షన్లో ఉన్న గోడ దగ్గర ఉండటం వల్ల అది పడిపోవటం, పైనుంచి ఆ విండోని వేలాడుతూ ఉండటం వల్ల పైన పడిపోవటం జరిగింది. దురదృష్టవశాత్తు చనిపోవటం జరిగింది. ఇది వెంటనే ప్రభుత్వ దృష్టికి కూడా వెళ్ళి తీసుకెళ్ళడం జరిగింది. ఘటన జరిగిన 1 అవర్ లోపే ఇదన్నీ కూడా చేయడం జరిగింది. అందరికీ అంటే కొంచెం స్కూల్స్ దగ్గర కూడా ఈ సేఫ్టీ ఇది చూడాల్సిన అవసరం ఇది కూడా ఉంటుంది. ఆ చర్యలు కూడా ఖచ్చితంగా ఇది తీసుకుంటాం. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, ఇలాంటి సైట్స్ ఏదైనా ఉన్నా సరే ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఇది ఉండాలి పిల్లల్ని. సో ఇదైతే 5 లక్షల కాంపెన్సేషన్ కూడా ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. అవి కూడా ఆ కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. సో దీని మీద అయితే పర్యవేక్షించడం జరుగుతుంది.